హాయ్ ఫ్రెండ్స్, అది టైటిల్ చూసే వచ్చారు కదా, లైవ్లోకి చూసారు కదా. మనం ఎన్ని పెడితే ఏం లాభం అండి? ఫస్ట్ మన ఛానల్కి కీవర్డ్స్ ఉండాలి. కీవర్డ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రెండ్ అయిపోతుంది. నేనైతే simple ప్రాసెస్లో చెప్తున్నా, సొల్లు లేకుండా, ఓకేనా? మీరైతే చూడండి. నేనైతే ఫస్ట్ క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. అందులో ఓపెన్ చేసినాక స్టూడియో యూట్యూబ్ అండ్ .com అని పేజ్ వస్తుంది, దాన్ని అయితే ఆన్ చేసుకోండి. ఏది మన క్రోమ్లోకి వెళ్ళినాక సెర్చ్లో కొట్టండి studio youtube.com. Okay, login అయి చూడండి. ఒక్కొక్కసారి రాదు, రెండుసార్లు ట్రై చేయండి. అట్లా మనది ఛానల్ అయితే ఇట్లా అంతా ఓపెన్ అయిపోద్ది మనది. మన డీటెయిల్స్ అన్నీ వచ్చేసినాయి చూసారా? కింద ఫీడ్బ్యాక్ ఉంటుంది చూడండి. ఫీడ్బ్యాక్లోకి వెళ్ళిపోవాలి మనము. అదే సెట్టింగ్లోకి వెళ్ళిపోవాలండి. సెట్టింగ్లో వెళ్ళిపోయినాక ఛానల్ అని ఉంటుంది, ఓకేనా? పరిశీలించి చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు ఇండియా అని ఉంది కదా, మనది ఇండియానే కదా. ఇండియా అయితే ఓకే వేసుకోండి. మీకు లేకపోతే ఇండియా నాకనైతే ఉన్నది. ఇండియా ఉన్నాక ఇండియాకి అవసరం లేదు. చూసారా, కింద రెండో ఆప్షన్కి వెళ్ళినాక ఇగో నేనైతే ఇండియానే ఉంది చూడండి. లేకపోతే మీరైతే సెట్ చేసుకోండి. అదైతే ఇండియా మళ్ళీ పెట్టి సెట్ చేసుకున్నా చూడండి. ఓకే, ఇంకా కింద ఆప్షన్ ఏమని ఉంటుంది, ఛానల్ అని ఉన్నది, గమనించారా మీరు? ఇది స్లో అవుతుంది నాది చూడండి, కొంచెం వెయిట్ చేయండి. ఆన్ చేసి పెట్టుకుంటా, ఇండియానే ఆన్ చేసి పెట్టుకున్నా. ఇవరిదాకా అసలు అది టచ్ అయ్యి వేరే టచ్ చేసింది ఫ్రెండ్స్. ఇగో కీవర్డ్స్ అని వచ్చేసింది చూడండి. ఛానల్లోకి వెళ్ళిపోయినాక కీవర్డ్స్. ఓకే, కీవర్డ్స్లో నా ఏంటంటే అగ్రికల్చర్ వీడియోస్ కదా, నేనైతే అగ్రికల్చర్ అని టైప్ చేసిన, ఓకేనా. ఫార్మర్, ఓకే, ఫార్మర్ అంటే అగ్రికల్చర్ సంబంధించింది, మెడిసిన్, ఫార్మర్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి టైటిల్ అన్నట్టు. తెలుగు కుకింగ్ అంటే నేను అప్పుడప్పుడు కుక్ కూడా చేస్తాను కదా, వంటలు చేసేది అన్ని రెసిపీస్ అన్ని ప్రతి ఒక్కటి అయితే మనం ఏది ఉంటే అది పెట్టుకోవాలి friends. Telugu cooking, Telugu recipes, farmer, tailoring కూడా చేస్తాను నేను. టైలరింగ్ అని పెట్టా చూడండి. అంటే మీరు ఏ కేటగిరీ ఎంచుకున్నారో, మీది అసలు ఏం కేటగిరీ అంటే, కొందరు టెక్ అంటే ఇప్పుడు మన యూట్యూబ్ గురించి ఇట్లా అట్లా చెప్పే టెక్ ఛానల్ ఉంటాయి, అట్లా కూడా పెట్టుకోవచ్చు. నాదేమో అగ్రికల్చర్ ఛానల్ కనుక నా దాని గురించి కీవర్డ్స్ అయితే ఇస్తున్నా. మీ ఛానల్ కుకింగ్ ఛానలే కావచ్చు, హౌస్ టిప్స్ ఇవన్నీ పెట్టవచ్చు మన వ్లాగ్స్లల్లో. ఇక ఏది చేసుకున్నా కథం సర్చింగ్లో వస్తుంది. డ్యాన్స్ అన్న, పాటలు, జోక్స్, కామెడీ, ఎంటర్టైన్మెంట్, సామెతలు ఇట్లా అన్నీ చేస్తారు కదా. చేసిన ప్రతి ఒక్కటి కీవర్డ్స్ ఇందులో పెట్టండి. ఎందుకంటే అవి రాగానే మనం ఇప్పుడు ఏదన్నా కేటగిరీ మనం జోక్ చేసినాం అనుకో, జోక్ అంటే ఎంటర్టైన్మెంట్ అండ్ ఫన్నీ జోక్స్ ఉంటాయి కదా, ఆ కేటగిరీ కిందకి వెళ్ళిపోతుంది. ఇంకో ఇవన్నీ అయితే నేను సెట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇగో ఇట్లా చూసారుగా, కిందికి రండి.
ఇంకా రాకపోతే ఇంకా పెట్టుకోండి ఫ్రెండ్స్, అయిపోయేదాకా సరిపోయేదాకా కీవర్డ్స్ ఇస్తూనే ఉండండి. ఇగో కిందనైతే సేవ్ అని బటన్ ఉంటుంది, అదే రైట్ సైడ్లో. ఇప్పుడు క్యాన్సల్ అని పక్కకు ఉంది చూడండి, దాని పక్కకు సేవ్ అని కూడా ఉంటుంది. సేవ్ అంటే సేవ్ చేసుకోండి, గతం అయిపోద్ది. ఇప్పుడు మన కీవర్డ్స్ వస్తాయి. మన యూట్యూబ్లో మనం ఏదన్నా సెర్చ్, ఇప్పుడు పాటలే కనుక పెట్టేసినాం అనుకో, ఇప్పుడు ఫోక్ సాంగ్ అని మనం ఇలా పెట్టేసినాం కదా, పర్ఫార్మెన్స్ గురించి మళ్ళీ మనకు ఎక్కువ వ్యూస్ రావడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. అందువల్ల కీవర్డ్స్ ఖచ్చితంగా మన ఛానల్కి ఇచ్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ట్రెండింగ్ ఉన్న వాళ్ళవి ఎవరైనా నేమ్స్ తెలిసి ఉంటే కూడా పెట్టుకోండి, వాళ్ళకు వచ్చేటి కూడా మనకు వస్తాయి. ఓకేనా, బాయ్.